Narayana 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 ఓం.
ఓం నమో నారాయణాయ. మనం అత్యద్భుతమైన దివ్యదేశాల గురించి చెప్పుకుంటున్నాం కదండి. ఈరోజు అద్భుతమైన దివ్యక్షేత్రం నూట ఎనిమిది వైష్ణవ దివ్యదేశికాలలో తొంభై రెండు తిరుమోహూర్, మోహనపురి, మోహన క్షేత్రం, తిరుమోగూర్గా పిలుస్తారు. మన జీవితం తుది శ్వాస తర్వాత చేరే పరమపథానికి దారి చూపే నీలమేఘ పెరుమాళ్ అనమాట ఈ పెరుమాళ్. కామరూపంలో అందమైన మోహిని అవతారంలో దర్శనమిచ్చిన ఈ పెరుమాళ్ మూలమూర్తి కాలమేఘ పెరుమాళ్, మార్గబంధు తిరుమోహూరార్తన్, ఉత్సవమూర్తి తిరుమోహూరప్పన్, తాయారు తిరుమోహూరవల్లి నాచియార్, మోహనవల్లి నాచియార్, విమానం కేతకి విమానం, తీర్థం క్షీరాబ్ధి తీర్థం, స్థల వృక్షం రావి చెట్టు. నిల్చున్న భంగిమలో తూర్పు అభిముఖంగా వరదహస్తంతో పంచాయుధాలు ధరించి దర్శనమిస్తారు పెరుమాళ్. తామరాకు మీద దర్శనమిస్తారు ఈ స్వామి. కాలమేఘ పెరుమాళ్ కోవెల మధురై నుండి పది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మహావిష్ణువు మోహిని అవతారంలో వచ్చి దేవతలకు అమృతం పంచినందున మోహినియూర్గా, తర్వాత వాడుకలో మోహూర్గా, తర్వాత తిరుమోహూర్గా ఇప్పుడు పిలువబడుతుంది. పాలకడలిలో శ్రీమన్నారాయణునిలా ప్రార్థనా శయనంలో దర్శనమిస్తారు స్వామి. శ్రీదేవి భూదేవి అమ్మవార్లతో కలిసి అపూర్వమైన అసాధారణమైన భంగిమలో దర్శనమిస్తారు. మూలమూర్తి కాలమేఘ పెరుమాళ్ కంచిలోని వరదరాజ పెరుమాళ్ల గద ఎడమ చేతితో కుడి చేతితో భక్తులకు వరాన్నిస్తూ దర్శనమిస్తారు. కాలమేఘం అనగా నల్లని నీటితో నిండిన మేఘం అని అర్థం. నీటితో నిండిన మేఘంలా ఈ పెరుమాళ్ వరాలతో నిండి ఉంటారు కాబట్టి భక్తులకు అవసరమైనప్పుడు మన మీద ఈ వరాలను కురిపిస్తారనమాట. అందుకే స్వామిని కాలమేఘ పెరుమాళ్ను మార్గబంధు అని పిలుస్తారు. సుదర్శనావతారమైన చక్రతాళ్వార్లు పదహారు ఆయుధాలతో దర్శనమిస్తారు. దీనిని ప్రత్యలీత భంగిమ అంటారు. అనగా భక్తులకు అవసరమైనప్పుడు సహాయపడటానికి సర్వదా సన్నద్ధులై ఉంటారు ఈ పెరుమాళ్. చక్రతాళ్వార్ల వెనుక నరసింహస్వామి కొలువై ఉంటారు. ఈయన యోగ ముద్రలో శంకుచక్రాలను ధరించి ఉంటారు. ఈ దివ్యదేశంలో మూలమూర్తి ఉత్సవమూర్తి ఒకేలా ఉంటారు. చక్రతాళ్వారుల ఫోటో ఈ ఊరిలో ప్రతి ఇంట్లో ఉంటుందన్నమాట. చాలా శక్తివంతమైన పెరుమాళ్ అన్నమాట. వేదాలను బ్రహ్మ నుండి మధుకైటభులు అపహరించినప్పుడు బ్రహ్మ ఇక్కడ పెరుమాళ్ల సహాయం కోసం పూజించారు. పెరుమాళ్ కరుణించి మధుకైటభులను సంహరించి తిరిగి ఇచ్చినందున బ్రహ్మ కృతజ్ఞతలు తెలపటానికి వేడుకోగా ఆయనకి కాలమేఘ పెరుమాళ్ల దర్శనమిచ్చారు. ద్వాపరయుగంలో పులస్త్య మహర్షి సంతానం కోసము మరియు పాలకడని మధించినప్పుడు అమృత భాండం పట్టుకున్నట్టుగా స్వామిని సేవించాలనుకున్నారు. అలానే స్వామి ఆయనకి కరుణించారు. అందువలన తిరుపార్కడల్నాథనికి విడిగా సన్నిధి ఉంటుంది. ఆలయ దక్షిణాన శ్రీదేవి భూదేవితో కలిసి క్షీరాబ్ధినాథుని మనం దర్శించుకోవచ్చు. స్వామి ఏడు శయన భంగిమలు ధరించిన దివ్యక్షేత్రాలలో ఇది ఒకటి. ఒకటి భోగశయనం, స్థలశయనం, వీరశయనం, ఆనందశయనం, బాలశయనం, ఉత్థాన శయనం, ప్రార్థనా శయనం ఉన్న దివ్యదేశాలన్నమాట. అందులో ఇది ప్రార్థనా శయనం ఉన్న అద్భుతమైన భంగిమ. మోహిని అవతారం ఇక్కడ అన్నమాట. పూర్వం ఇంద్రాది దేవతలు ఒక శాపం వల్ల వారి సంపదలు పోగొట్టుకుంటారు. రాక్షసులతో భయపడి వారిని ఎదిరించటానికి తిరిగి వారి శక్తులను పొందాలనుకుంటారు. అమరత్వాన్ని పొందటానికి బ్రహ్మదేవుని సలహా అడుగుతారు. దాంతో అమృతం తీసుకోవటం వల్ల మాత్రమే అమరత్వం సాధ్యపడుతుందని చెప్తారు బ్రహ్మ. పాలకడలిని మధించటం శక్తికి మించిన పని కనుక రాక్షసుల సహాయం కూడా తీసుకోవాలని అనుకుంటారు దేవతలు. దాంతో వారు అమృతాన్ని తమకు కూడా దేవతలతో పాటు సమానంగా పంచాలన్న ఒప్పందానికి వస్తారు. దాంతో మందరగిరిని కవ్వంగా చేసి వాసుకుని కవ్వానికి తాడులా చేసి తలవైపు రాక్షసులు, తోకవైపు దేవతలు పట్టుకుని చిలుకుతారు. బరువుకి మందరగిరి మునిగిపోవటంతో అందరూ పరంధాముని వేడుకోగా స్వామి కూర్మావతారంలో ఆ కొండని ఆయన మీద నిలిపి మరియు విష్ణు అవతారంలో కొండపై కూర్చుని అది సమంగా నిలిపేలా చేశారు. చిలికే క్రమంలో వాసుకి ఆ బరువుని మోయలేక విషాన్ని బయటకు కక్కగా శివుడు అందరినీ కాపాడడానికి హాలాహలాన్ని గొంతులో ఉంచుకుని నీలకంఠునిగా మారారు. ఉచ్చైవసు అనే తెల్లని గుర్రం మరియు తెల్లని ఏనుగు ఐరావతం ఇవి రాగా ఇంద్రునికి ఐరావతాన్ని ఇచ్చారు. చివరికి అందరికీ ఇష్టమైన అమృతం రాగా దాన్ని అసురులు తీసుకున్నారు. దాంతో భయపడిన దేవతలు పరంధాముని సహాయం కోరతారు. అప్పుడు స్వామి అత్యద్భుతమైన అందమైన మోహిని అవతారంలో ఇచ్చి రాక్షసులను మైమరపించి దేవాసురులకు సమానంగా పంచుతానని చెప్పి ఇద్దరిని నిల్చోపెట్టి వరుసలో అసురులను మైమరపించి దేవతలకు అమృతం ఇస్తారు. ఇది కనిపెట్టిన రాహుకేతులు దేవతల వరుసలో కూర్చోగా సూర్యచంద్రులు కనిపెట్టి మోహినికి సైగ చేస్తారు. దాంతో మోహిని అమృతం ఇచ్చే గరిటెతోనే కొట్టగా అసురులు రెండు ముక్కలుగా విడిపోతారు. కానీ అమృతం తీసుకున్నందున చనిపోలేదు. తరువాత తల మరియు ముండాన్ని అతికించి ఆ శరీరాలని రాహుకేతు గ్రహాలుగా మార్చారు. దాంతో మోహిని అవతారంలో విష్ణుమూర్తి దేవతలందరికీ పంచివారికి అమరత్వాన్ని ఇచ్చి తిరిగి వారి పూర్వ వైభవాలను సంపదలను తిరిగి ఒసగారనమాట. ఇక్కడ నమ్మాళ్వారులు తిరుమంగయ్యాళ్వారులు పాశురాలు పాడారు. ఈ సంసార బాధలో కొట్టుమిట్టాడిన తరువాత ప్రశాంతంగా పెరుమాళ్లను చేరుకుంటాం కదా. ఈ తాపత్రయాలన్నీ వదిలేసి హాయిగా ఈ మోహనపురి చేరుకోవాలంటే ఈ పెరుమాళ్లను సేవిస్తే దానికి మార్గం మనకి చూపించే అందమైన మోహిని రూపం ధరించి కొలువైన దివ్యక్షేత్రం తిరుమొహూర్, మోహనపురి మోహన క్షేత్రం తిరుమోగూరుగా పిలిచే నూట ఎనిమిది వైష్ణవ దివ్యదేశాలలో తొంభై రెండవ దివ్యదేశం.
ఈ ఆలయ వేళలు ఉదయం ఏడు గంటల నుంచి పన్నెండు గంటల వరకు మరియు సాయంత్రం నాలుగు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు ఈ ఆలయం తెరిచి ఉంటుంది. విశాలమైన ప్రాంగణంలో అద్భుతమైన శిల్పకళలతో చూడ చక్కని ఈ గుడి మధురకి దగ్గరలో ఉంది కాబట్టి మధురైలో మీనాక్షి అమ్మవారి టెంపుల్తో పాటు ఇతర దివ్య దేశాలు కూడా చాలా కొలువున్నాయి కాబట్టి మీరు ప్లా మంచిగా ప్లాన్ చేసుకుని వెళ్తే బోలెడన్ని పుణ్యక్షేత్రాలని చుట్టుపక్కల ఉన్నవి కూడా అన్నీ చూడొచ్చు.
సో ఇదండి అద్భుతమైన స్థల మహత్యం, ఈ పుణ్యక్షేత్రం, ఈ దివ్యదేశం గురించిన పవిత్రమైన స్థల పురాణం. సో ఈ ఈ అద్భుతమైన దివ్యక్షేత్రాన్ని మీరు దర్శించండి. మీ అనుభవాలను మాతో కూడా పంచుకోండి. ఒకవేళ మాకు తెలియని ఏమైనా మంచి విషయాలుంటే దయచేసి తెలియచెప్పండి. ఓం నమో నారాయణ.